ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి రికార్డు సృష్టించబోతున్నారు. సీనియర్ వైసీపీ నాయకులు డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మద్దతుగా నరసరావుపేటలోని ప్రముఖ వైద్యులు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఇరవై ఎనిమిది వార్డులో గడప గడపకు వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, ముఖ్యమంత్రిగా రెండోసారి జగన్మోహన్ రెడ్డిని, నరసరావుపేట ఎమ్మెల్యేగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మూడోసారి హ్యాట్రిక్ సాధించే విధంగా మద్దతు తెలపాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్స్ మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, చేయూత, డ్వాక్రా రుణమాఫీ వంటి పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డాయని అన్నారు. ప్రతి గడపలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల లబ్ధి చేకూరిందని ప్రజలు చెప్తున్నారని అన్నారు. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని అన్నారు.
ఓకే, ఈరోజు మా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన డాక్టర్ల బృందం నర్సాపేటలోని ఇరవై ఎనిమిదవ వార్డులో ఇక్కడ ఉన్న నాయకుల్ని సమన్వయం చేసుకొని ఈ వార్డులో ప్రచారానికి రావడం జరిగింది. ఈ వార్డులో అంతకుముందు కూడా మాకు వైఎస్ఆర్సీపీకి మెజారిటీ వచ్చింది. ఈసారి కూడా జరగబోయే ఎన్నికల్లో వార్డులో అందరూ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి స్పందించి మాకు బాగా రెస్పాండ్ అవుతున్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పాలన చూసి స్పందించి అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత మెజారిటీతోటి, ఇక్కడ why Gopireddy Srinivasa Reddy గారిని అంత ముందు కంటే కూడా ఎక్కువ మెజారిటీతోటి గెలిపించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మేమంతా సిద్ధం అని చెప్తున్నారు. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. ఈరోజు నర్సాపేటలో కానీ నర్సాపేట పరిసర ప్రాంతాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఏమాత్రం వివక్ష లేకుండా అర్హులందరికీ చేరటం జరిగింది. దాని ఫలితమే ఈరోజు మేము ఏ ఊర్లో తిరిగినా ఏ వార్డులో తిరిగినా కూడా చాలా ప్రజాదరణ ఉంది. దాన్ని చూస్తుంటే ఈసారి రికార్డు మె మెజారిటీతోటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గెలవబోతున్నాడు అనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా నర్సాపేట పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత రూరల్ మండలం, తర్వాత రొంపిచర్ల మండలం కూడా పోటీ పడి ఈసారి జరిగే ఎన్నికల్లో ఒక వార్డుకు ఒక వార్డు పోటీ, ఒక మండలానికి ఒక మండలానికి పోటీ, ఎప్పుడూ రానంత మెజార్టీతోటి ఇక్కడ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా గెలవబోతున్నారని నమ్మకంగా చెప్పగలుగుతున్నాం.
నర్సాపేట ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. నా పేరు అత్తులూరు వెంకటేశ్వర్లు, మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ ప్రెసిడెంట్ని, ఫౌండర్ని. నేను ఈ సందర్భంగా మా వార్డుకు వచ్చారు. నా ఊర్లో ఉన్న డాక్టర్స్ మొత్తం కూడా వైసీపీ డాక్టర్స్ దాదాపు నలభై యాభై మంది డాక్టర్స్ మా వార్డుకు వచ్చారు.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్న మాట అక్షరాలా నిజమవుతుంది. ఆయన ఏ బేసిస్ లేనిది ఆ one not seven one seventy five అనే మాట అనరు. మన రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఖచ్చితంగా వస్తాయని చెప్పి నేను భావిస్తున్నాను. నర్సరావుపేటలో గోపిరెడ్డి గారు అంతకు ముందు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీతో గెలుపొందుతారు. ఆయనకి నలభై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీ వస్తుందని ఖాయంగా నేను చెప్తున్నాను. దీంట్లో పెద్ద సెంటిమెంట్ దాగుంది. నలభై మూడు ఏడు ఏడు వందలు ఏడు ముప్పై నాలుగు ఏడు మూడేళ్లు ఆయన మూడో సై మూడో టైము ఎమ్మెల్యే గారు కాబోతున్నారు. ఎప్పుడు ఏది ఐదు జరిగినా కూడా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన మొక్కుకొని వచ్చి మొదలు కార్యక్రమాలు మొదలు పెడుతుంటాడు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మూడేళ్లతోటి నలభై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు మెజార్టీ వస్తుందని చెప్పిన ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పిన ఖాయంగా చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ వైఎస్ఆర్సిపి డాక్టర్ల వింగ్ ఇరవై ఎనిమిదవ వార్డులో ప్రచారం చేపట్టింది. ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. ప్రజలు మేము తిరుగుతున్నప్పుడు చాలా విషయాలు అడుగుతున్నారు. వాళ్ళు ఈ అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్ లాంటి ఆలోచనలు చంద్రబాబు గారికి ఎందుకు రావండి, వీళ్ళకే ఎందుకు వస్తాయి, వైఎస్ఆర్ గారికి జగన్ గారికి ఎందుకు వస్తాయి అని అడుగుతున్నారు. దానికి సమాధానం ఆయన చెప్పాలి. అండ్ ఇంకో విషయం కూడా అడిగారు. ఇంకొక ఆయన మమ్మల్ని ఏమడిగారు అంటే, డాక్టర్ గారు, రాజకీయ నాయకుడు ఎట్లా ఉండాలి, రాష్ట్రాన్ని పరిపాలించే ఆయన, ఒక ఆయన ఏమో విద్య ఇస్తానన్నాడు, నాణ్యమైన వైద్యం ఇస్తానన్నాడు, రైతులకేమో నాణ్యమైన విత్తనాలు మందులు ఇస్తానంటున్నాడు, ఎరువులు ఇస్తానంటున్నాడు. ఇంకొక ఆయన ఏమో నాణ్యమైన మందు ఇస్తానంటున్నాడు. నాణ్యమైన మందు ఇస్తానన్న నాయకుడిని ఎన్నుకోవాలా ముఖ్యమంత్రిగా? నాణ్యమైన విద్య, వైద్యం, విత్తనాలు, ఎరువులు ఇస్తానన్న నాయకుడిని ఎంచుకోవాలని వాళ్ళు అడుగుతున్నారు. అండ్ ఇంకొక అతను ఏం అడిగాడంటే, అయ్యా మాకు తెలిసి ఎవరిని ఎన్నుకోవాలో, ఆ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకొని వాళ్ళని కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా వెళ్ళే బాహుబలి లాంటి జగన్ ఎన్నుకుంటాం, కానీ ఆయన్ని మాత్రం, ఇంకొక ఆయన పేరేంటి, కాదు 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 బల్లాల దేవుడు, కుట్రలు కుతంత్రాలు చేసే బల్లాల దేవుడు మాకు వద్దయ్యా అని చెప్పారు. ఆ సో బాహుబలి లాంటి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలని ప్రజలందరూ అనుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళని కాపాడే బాహుబలి ఎవరో, కుట్రలు కుతంత్రాలు చేసే బల్లాల దేవుడు ఎవరో తెలుసు. ఇది మన ప్రజలకి ఆల్రెడీ అందరికీ అర్థమైపోయింది. సో మనందరం జన జనమే అంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడానికి మనం సిద్ధమా?
మూడోసారి ఎమ్మెల్యేగా గోపిరెడ్డి గారిని గెలిపించుకోవడానికి మన సిద్ధమా? మన నరసరావుపేట నియోజకవర్గంలో ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గెలిపించుకోవడానికి సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారు one seventy five one seventy five ఇవ్వడానికి ప్రజలంతా సిద్ధమా? ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు జనాలు. సో ప్రజలకు తెలుసు బాహుబలి ఎవరో, బల్లాల దేవుడు ఎవరో, ఎలాంటి ముఖ్యమంత్రి కావాలో వాళ్ళకి తెలుసు. మందిస్తాను, నాణ్యమైన మందిస్తానన్న వాళ్ళు, నాణ్యమైన విద్యా వైద్యం ఇస్తానన్న వాళ్ళని ఎవరి పక్కన ఉండాలో జనాలకి తెలుసు. మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన ప్రచారంలో భాగంగా అందరినీ ఒకసారి గుర్తు చేసి
మనం స్థానిక ఇరవై ఎనిమిదో వార్డులో గో గోపిరెడ్డి గారికి మద్దతుగా ప్రచారం ఇవ్వడానికి అందరం వచ్చామండి. పల్నాడు జిల్లా అవ్వడానికి డాక్టర్ గారు ఎంతో కృషి చేశారు. కోవిడ్ సమయంలో కూడా చేసి ఎంతో మందిని కోవిడ్ బారి నుండి బయటకు తీసుకురావడానికి చాలా హెల్ప్ చేశారు. అలాగే వంద పడకల హాస్పిటల్ అప్పటికప్పుడు ఓపెన్ అవ్వడానికి గవర్నమెంట్ తోటి ఎంతో ఫైట్ చేసి స్పెషల్ ఆక్సిజన్ ట్యాంక్స్ పెట్టించడం కానీ ఇలాంటివి చాలా చేశారు. ఆరోగ్యశ్రీ ద్వారాగా చాలా మనకు జబ్బుల ట్రీట్మెంట్ కానీ, కొత్తవి యాడ్ చేయడం కానీ, కొత్త సర్జరీస్ అన్ని దాంట్లో యాడ్ చేయడం కానీ, దానివల్ల పేద ప్రజలకి చాలా చాలా ఇబ్బంది లేకుండా వాళ్ళకి మంచి నాణ్యమైన వైద్యం అందుతుంది, నాణ్యమైన విద్య అందుతుంది. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో దీని మీద ఎంతో శ్రమపడి దీన్ని చాలా తన బ్రెయిన్ చైల్డ్ గా దీన్ని బయటికి తీసుకొచ్చారండి. ఇలాంటి ఆలోచన రావడము చాలా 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 గర్వకారణంగా మేము ఫీల్ అవుతున్నాము. డెఫినెట్ గా విద్య బాగుంటే వాళ్ళు పైకి వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా అభివృద్ధిలోకి వస్తుంది. ఇదేంటంటే గ్రాస్ రూట్ లెవెల్ నుంచి చేంజ్ చేయడానికి సీఎం గారు ఎంతో ఆలోచించి ఇట్లాంటి పథకాలు కానీ ఇట్లాంటి నిర్ణయాలు కానీ తీసుకొచ్చారు. డెఫినెట్ గా మన ప్రభుత్వంలో డెవలప్మెంట్, సంక్షేమం రెండు కళ్ళులాగా నడుస్తున్నాయి. అంతేగాని ఒకటి సంక్షేమానికే డబ్బులు ఖర్చు పెడుతున్నారు, డెవలప్మెంట్ జరగట్లేదు అంటున్నారు. బట్ గ్రాస్ రూట్ లెవెల్లో మైక్రో డెవలప్మెంట్ ద్వారాగా ఈ మనీ సర్క్యులేట్ అయ్యి డెఫినెట్ గా మన ఎకానమీ గ్రో అవుతుంది అనే విషయాన్ని మర్చిపోతున్నారు. అందుకోసమని మనము ఈసారి డెఫినెట్ గా రెండు ఫ్యాన్ గుర్తుకే వేసి మన గోపిరెడ్డి గారిని మళ్ళీ మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించుకుందాం. అలాగే అనిల్ కుమార్ యాదవ్ గారిని ఎంపీగా గెలిపించుకుందాం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూద్దాం. Why not one seventy five నిజం చేద్దాం. Thank you.
ఇవాళ ఏ గ్రామం చూసినా, ఏ పట్టణం చూసినా రావాలి జగన్, మళ్ళీ కావాలి జగన్ అంటూ ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి వంద శాతం మార్కులు వేస్తూ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నారనే విషయం సిద్ధం సభల ద్వారా స్పష్టంగా కనిపిస్తా ఉందని మనం చేస్తా ఉన్నా. పేదవాడికి పెత్తందారికి యుద్ధం జరుగుతూ ఉంది. పేదవాడి పక్షాన జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు, పెత్తందారుల పక్షాన చంద్రబాబు నాయుడు నిలబడ్డాడు. ఎవరి పక్షమో తేల్చుకునేటటువంటి సమయం కూడా ఆసన్నమైంది. కాబట్టి పేదల పక్షాన నిలబడి యుద్ధం చేస్తా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడేటందుకు ఈ రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. మేమంతా సిద్ధం, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నరసరావుపేట పట్టణంలో నిజంగా నియోజకవర్గంలో నిజంగా ఏ గ్రామం చూసినా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినటువంటి అభ్యర్థికి కూడా ఖచ్చితంగా అత్యధిక మెజార్టీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసేదానికి సిద్ధంగా ఉన్నారని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.